హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే హెల్ది క్యారెట్ హల్వా చేశానండి. ఈ క్యారెట్ హల్వాలో పంచదార వాడలేదు, అలాగే పాలు కూడా వాడలేదండి. ఈ రెండు వాడకుండా హెల్దీ వేలో అయితే ఈ క్యారెట్ హల్వా చేశాను. ఈ హల్వా అనేది నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూసాను ఫ్రెండ్స్. ఈ క్యారెట్ హల్వా చేయడానికి కేజీ క్యారెట్లు అయితే తీసుకున్నానండి. తీసుకొని వాటిపైన ఉన్న పొట్టును తీసేసి శుభ్రంగా కడిగి వీటిని అయితే తురుముకుంటున్నాను. సన్నగా మన దగ్గర తురిమే ఉంటాయి కదా, వాటితో అయితే ఈ క్యారెట్లను అయితే తురిమేసుకుంటున్నానండి. తురిమేసి వీటిని అయితే పక్కకు పెట్టేసుకున్నాను. హల్వా చేయడానికి స్టవ్ పై వెడల్పుగా ఉన్న ఒక కళాయి తీసుకొని స్టవ్ పై పెట్టుకున్నానండి. స్టవ్ పై పెట్టుకొని ఇది వేడిగా అయిన తర్వాత దీనిలోకి 100 గ్రాముల దాకా నెయ్యి అయితే వేసుకున్నానండి. ఈ హల్వా అంతా నెయ్యితోనే చేశాను నేను, డాల్డా అనేది ఏమి వాడలేదండి. నా దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని ఈ క్యారెట్ హల్వా అయితే చేశాను. నెయ్యి అనేది కొంచెం కాగిన తర్వాత ఒక 100 గ్రాముల దాకా జీడిపప్పులు తీసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటాను. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత వీటిని అయితే పక్కకి తీసేసుకుంటానండి. క్యారెట్ హల్వా అనేది రెండు మూడు రకాలుగా చేస్తారు కదా, నేనైతే ఇది ఒక వేలో అయితే చేశాను. ఇలా కూడా చేయండి, ఎవరైనా పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిదండి. పంచదార అనేది వాడం కాబట్టి ఇది ఆరోగ్యపరంగా కూడా మనకి చాలా మంచిది. బ్లడ్ లేని వారు ఎవరైనా కానీ ఈ క్యారెట్ హల్వా తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. క్యారెట్ కూరలాగా తినలేనప్పుడు ఇలా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తిన్నా కానీ బ్లడ్ అనేది మనకి ఇంప్రూవ్ అవుతుంది. దీనిలో జీడిపప్పులు కిస్మిస్లు అయితే ఫ్రై చేసి తీసుకున్నాను కదా, అదే నేతిలోకి తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నానండి. ఈ క్యారెట్ తురుము వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇది పచ్చివాసన పోయేది మనకి తెలుస్తుందండి. ఫ్రై అయ్యేటప్పుడే స్మెల్ అనేది మనకి తెలుస్తుంది. అలా వచ్చే వరకు ఫ్రై చేసుకొని హెల్దీ వేలో క్యారెట్ హల్వా అనేది చేస్తున్నాను అన్నాను కదండి. ఈ క్యారెట్ హల్వా అనేది నేను బెల్లంతో చేశానండి. టేస్ట్లో ఎలాంటి డిఫరెంట్ ఉండదు. టేస్ట్ అనేది మ్యాక్సిమం మనకి పంచదార పాలు పోసి చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. బెల్లం అనేది మనకి హెల్త్కి కూడా మంచిది కదా. కేజీ క్యారెట్లు తీసుకున్నాను కాబట్టి హాఫ్ కిలో బెల్లాన్ని ఇలా తురుముకొని అయితే తీసుకున్నానండి. క్యారెట్ తురుము అయితే నాకు ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన తర్వాత తురుము పెట్టుకున్న బెల్లం అయితే వేసుకొని ఈ తురుములో వేసుకొని కలుపుకోవాలండి. మనం బెల్లం వేసిన తర్వాత లైట్గా వాటర్ వచ్చినట్టు అవుతుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా ఈ క్యారెట్ తురుముకి పట్టేలాగా ఇలా కలుపుతూ ఈ హల్వా అనేది చేసుకోవాలండి. లేకపోతే అడుగంటుతుంది. ముందే మనం మందంగా ఉన్న కళాయి పెట్టి చేసుకుంటే మంచిదండి, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. నేను ఇది దగ్గరకు వచ్చే వరకు ఇలా కలుపుతూ చేసుకున్నానండి. క్యారెట్లు మంచిది మనకి హెల్త్కి, అలాగే బెల్లంలో కూడా ఐరన్ ఉంటుంది కాబట్టి హెల్త్ పరంగా రెండు మంచిదండి. బ్లడ్ క్వాంటిటీ తక్కువ ఉన్నవారు కర్రీ లాంటివి తినలేమన్నప్పుడు ఇలా హల్వా లాగా చేసి తినండి. హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి దీనివల్ల. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత దీనిలోకి కొన్ని యాలకులు దంచి అయితే వేసుకున్నాను. వేసుకొని దీనిలో కొంచెం ఇలా కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు కిస్మిస్లు అయితే ఉన్నాయి కదా, మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చండి. నా దగ్గర జీడిపప్పులు కిస్మిస్లు ఉంటే ఇవి రెండే తీసుకొని అయితే ఈ క్యారెట్ హల్వా అనేది చేశాను. చాలా రుచిగా వచ్చింది ఫ్రెండ్స్. క్యారెట్లు బీట్రూట్లు ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇలా పిల్లలకి చేసి పెడుతూ ఉంటానండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. జీడిపప్పులు కిస్మిస్లు కూడా వేసుకొని ఈ హల్వాలో కలిసే వరకు కొద్దిసేపు ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచి తీసేసుకుంటే క్యారెట్ హల్వా అనేది మనకి రెడీ అవుతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం వేయటం వల్ల టేస్ట్ అనేది ఏం మారదు. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.